అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి కృష్ణ, మాది మగటపల్లి గ్రామం. ఈరోజు thanks to Bayya Narasimhamurthy గారు అనే సేవా కార్యక్రమం ద్వారా చరణ్ కుమార్ గారి చేతుల మీదుగా నాకు 5,000 అందింది. ఈ సహాయం అందరికీ thanks to Bayya Narasimhamurthy గారికి మరియు చరణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి మంచి పనులు సేవా కార్యక్రమం ద్వారా మరెన్నో సహాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చిన్నప్పుడు అంటే మోసేసేదాన్ని, ఇప్పుడు నేను మరి ఎక్కడ
ఇలా ఎప్పటి నుంచి అండి?
మరి అదే.
పుట్టుకతోటనే ఉందా?
ఈరోజు thanks to Bayya Narasimhamurthy గారు అనే సేవా కార్యక్రమం ద్వారా మగటపల్లి గ్రామానికి చెందిన సాయికృష్ణ అనే యువకుడికి శ్రీ చరణ్ గారి చేతుల మీదుగా ₹5,000 అందించబడింది. నడవలేని స్థితిలో ఉన్నప్పటికీ ఎప్పుడూ బాధపడకుండా తన కుటుంబ సభ్యులు ప్రేమను, జాగ్రత్తను తన నిజమైన బలంగా భావిస్తున్నట్లు సాయికృష్ణ వెల్లడించారు. తన కుటుంబానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సందర్భంలో సహాయం అందించిన శ్రీ చరణ్ గారికి thanks to Bayya Narasimhamurthy గారు సేవ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఇంకెవరైనా మా thanks to Bayya Narasimhamurthy గారు అనే సేవా కార్యక్రమం ద్వారా సహాయం అవసరమైతే మాకు తెలియజేయండి. మేము మా వంతు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తాము. ఇట్లు మీ నాగరాజు బయ్య.